స్వామివారి పాట పదకొండు రోజులు పూజలు పురస్కారాలు చేసుకుని ప్రసాదం లడ్డు పాట మీకు దక్కవలసిందిగా కోరుతున్నాం. ఎవరు పాడుకుంటే వాళ్ళకే దక్కుతుంది. స్వామివారి ప్రసాదం ఎవరు పాడితే వాళ్ళకే దక్కుతుంది. స్వామివారి ప్రసాదం పాట మాగాపు గొలబా గారి పాట ఇరవై ఐదు వేలు. ఇరవై ఇరవై ఐదు వేలు. మాగాపు గొలబా గారి పాట ఇరవై ఐదు వేలు. శ్రీనివాస్ గారి పాట ఇరవై ఆరు వేలు. పలకా శ్రీనివాస్ గారి పాట ఇరవై ఆరు వేలు. స్వామివారి లడ్డు ప్రసాదం పాట పలకా శ్రీనివాస్ గారి పాట ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు. యాభై కేజీల లడ్డు పాట గొల్లపోలు వాస్తువులు పలకా శ్రీనివాస్ గారి పాట ఇరవై ఆరు వేలు. మాగాపు గొలబ గారి పాట ఇరవై ఏడు వేలు. మాగాపు గొలబ గారి పాట ప్రసాదం లడ్డు ఇరవై ఏడు వేలు. స్వామివారి ప్రసాదం పాట పాడుకున్న వాళ్ళు ఎదరకు రావాల్సిందిగా కోరుతున్నాం. దివ్య ప్రసాదం పదకొండు రోజులు పూజ పురస్కారాలు చేసుకునే ప్రసాదం లడ్డు పాట యాభై కేజీలు లడ్డు పాట పాడుకున్న వాళ్ళు ఎదర రావాల్సిందిగా, ముందుకు రావాల్సిందిగా స్వామి వాళ్ళని కోరుకుంటున్నాం. స్వాములే కాదు, బయట భక్తులే కాదు, ఎవరికన్నా దక్కించుకోవచ్చు. స్వాములనే కాదు, బయట భక్తులే కాదు, ఎవరికన్నా అవకాశం ఉంది. పాటలో ఎవరన్నా పాడుకోవచ్చు. మాగాపు గోలవ గారి పాట ఇరవై ఆరు వేలు. ఇరవై ఇరవై ఏడు వేలు. మాగాపు గోలవ గారి పాట ఇరవై ఏడు వేలు. మన రాజుగారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు. మన రాజుగారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు. రాజుగారి పాట ఇరవై ఎనిమిది వేలు. రాజుగారి పాట ఇరవై ఎనిమిది వేలు. బైపాస్ రోడ్లో పెట్రోల్ బంక్ రాజుగారి పాట ఇరవై ఎనిమిది వేలు. స్వామివారి ప్రసాదం పాట దక్కించుకోవడానికి స్వాములే కాదు, భక్తులే కాదు, ఎవరన్నా ముందుకు రావచ్చు. ఎవరన్నా పాడుకోవడానికి అవకాశం ఉంది. స్వాములే పాడుకోవాలని అక్కర్లేదు. ఎవరన్నా భక్తులు, బయట భక్తులు, పల్లెటూరు భక్తులు, విలేజ్ భక్తులు ఎవరన్నా పాడుకుని ఘనంగా ఘనంగా అలుములు పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రాజుగారి పాట ఇరవై ఎనిమిది వేలు. స్వామివారి పాట, స్వామివారి ప్రసాదం లడ్డు పాడుకోవడానికి ఎవరైనా ముందు రావచ్చు, ఎవరైనా ముందుకు రావచ్చు. స్వామివారు దత్తుగా నెల రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి ప్రసాదం అవగానే స్వామిలకి భోజనాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. లడ్డు పాట అవగానే స్వాములకి దాతలకి భోజనాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. రాజుగారి పాట ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు. పాడుకునే భక్తులు ఎదురుగా రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారు ప్రసాదం లడ్డు పాట పాడుకోవడానికి ఎవరన్నా పాడుకునే భక్తులు స్వాములు ఎదరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి పాట ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు. స్వామివారి పాట ఇరవై ఎనిమిది వేలు. పదకొండు రోజులు దివ్య ప్రసాదం, దివ్య ప్రసాదం లడ్డు పాట ఇరవై ఎనిమిది వేలు. ఎవరైనా పాడుకునే ఎవరైనా పాడుకోవచ్చు, ఎవరికైనా దక్కుతుంది. స్వాములే కాదు, భక్తులే కాదు, ఎవరైనా పాడుకోవచ్చు. యాభై కేజీలు లడ్డు పాట, స్వామివారి ప్రసాదం యాభై కేజీలు లడ్డు పాట ఇరవై ఎనిమిది వేలు. రాజుగారి పాట. పలకా సీని గారి పాట ఇరవై తొమ్మిది వేలు. గొల్లపూల వాస్తువులు పలకా శ్రీనివాస్ గారి పాట ఇరవై తొమ్మిది వేలు.
స్వామివారి పాట లడ్డు అవగానే భోజనాలు పెట్టడానికి రెడీగా ఉన్నారు స్వాములు. పాట ఎంత తొందరగా అవుతే అంత స్వాములు భిక్ష రెడీగా ఉన్నారు. పాడుకునే దాతలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. రాజుగారి పాట ముప్పై వేలు. రాజుగారి పాట ముప్పై వేలు. యాభై కేజీల లడ్డు స్వామి గారి పాట ముప్పై వేలు. రెండు స్వామి గారి దివ్య లడ్డు, దివ్య లడ్డు ప్రసాదం. పదకొండు రోజులు పూజలు పురస్కారాలు అందుకున్న లడ్డు జై గణేష్ గారి ప్రసాదం, జై గణేష్ స్వామి గారి ప్రసాదం. చెక్కా వెంకట గారు ఎదురుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ముమ్మడి సిఆర్ గారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. రాజుగారి పాట ముప్పై వేలు. తెలుగుదేశం కార్యకర్తలు రాజుగారి ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి. ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి. మాగపు గొలవ గారి పాట ముప్పై రెండు వేలు. దివ్య ప్రసాదం మాగపు గొలవ గారి పాట ముప్పై రెండు వేలు. పదకొండు రోజులు పూజలు పురస్కారం చేసుకున్న యాభై కేజీల ముప్పై రెండు వేలు. ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. పాడుకోవడానికి రామకృష్ణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేల్లో ఉంది. పాట జరుగుతుంది. ఈలోపు అర్చకులు రామకృష్ణ గారు మాట్లాడవలసిందిగా ఈ లడ్డు ప్రసాదం, ఈ దివ్య దివ్య ప్రసాదం గురించి నాలుగు ముక్కలు చెప్తారు. వాళ్ళకి
జై గణేష్ మహారాజ్ కి, జై గణేష్ మహారాజ్ కి, జై గణేష్ మహారాజ్ కి. స్వాములు ముఖ్యంగా ఇరుముడి కట్టుకోవలసిన వారు స్వాములు ఎవరైనా ఉంటే కనుక సేవాకర్తలు గుళ్ళోకి వెళ్ళి ఫస్ట్ ఇరుముడి కట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ జగనేష్ గుడిలో ఇరుముడి కట్టడం జరుగుతుంది. ఫస్ట్ అందరూ స్వామి సేవ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాయి స్వామి అదే స్వాములు ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. తాత ఇప్పటివరకు సహకరించిన స్వాములకు, మాతలకు, భక్తులకు జగనేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జగనేశ్వర స్వామి వారి పాట లడ్డు పాట తొమ్మిది రోజులుగా పూజ చేసుకుంటున్న ఈ లడ్డు పాట ఎవరు అదృష్టవంతులో తెలుసుకునే సమయం వచ్చినది. కాబట్టి నలుగురు నలుగురు గ్రూప్గా కలిసి కూడా పాడుకోవచ్చు. ఒకళ్ళే పాడాలని లెక్కలేదు, ఎవరైనా పాడుకోవచ్చు. కాబట్టి ఈ లడ్డు పాటని దక్కించుకునే అదృష్టవంతులు ఎవరో ఇప్పుడే తెలిపోతుంది. మీ అందరూ కూడా లడ్డు పాడవలసిందిగా కోరుతున్నాం. తిరిగారు.
స్వామివారి పాట ముప్పై మూడు వేలు. ఆగంట అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. దివ్య ప్రసాదం పదకొండు రోజులు పూజలు పురస్కారాలు చేసుకున్న లడ్డు ప్రసాదం యాభై కేజీల లడ్డు ప్రసాదం ముప్పై మూడు వేలు. పాట పాడుకునే వాళ్ళు స్వాములే కాదు, భక్తులు కూడా పాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా పాడుకోవచ్చు, ఏ ఊరిలోనైనా పాడుకోవచ్చు. పిఠాపురంలో పాడుకోలేని లేదు, స్వాములు ఏ ఊరిలోనైనా పాడుకోవచ్చు. స్వామివారి ప్రసాదం ఘనంగా ఊరు దివ్య దివ్య ప్రసాదం పాట, స్వామివారి లడ్డు పాట యాభై కేజీల లడ్డు పాట ముప్పై మూడు వేలు. ఆగంట అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. ఆగంట అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. స్వాములు ఎవరైనా పాడుకోవచ్చు, ప్రతి భక్తులు ప్రతి స్వాములు పాడుకోవచ్చు, ఎవరైనా పాడుకోవచ్చు. దివ్య ప్రసాదం అందరికీ హక్కు ఉంది, ఒకరికి హక్కని వాళ్ళకని వీళ్ళకని స్వాములకని కాదు, అందరికీ హక్కు ఉంది. ఎవరైనా పాడుకోవచ్చు, ఏ ఊరు స్వామి పాడుకోవచ్చు, ఏ ఊరు భక్తులన్నా పాడుకోవచ్చు.
స్వామివారి ప్రసాదం లడ్డు పాట, ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు.
అందుకే అధికారం మారింది.
స్వామివారి ప్రసాదం లడ్డు పాట, స్వామివారి ప్రసాదం లడ్డు పాట పదకొండు రోజులు పూజలు పురస్కారాలు అందుకున్న పాట, యాభై కేజీల లడ్డు పాట ఆగంటి అచ్చిరాజు గారి పాటలో ముప్పై మూడు వేలు ఉంది. ఏ భక్తులైనా పాడుకోవచ్చు, ఏ స్వామి అయినా పాడుకోవచ్చు, అందరికీ హక్కు ఉంది. స్వాములకే కాదు భక్తులు కూడా హక్కు ఉంది పాటలోనే.
అమ్మా, ఈ లడ్డు పాట ఆడవాళ్ళు కూడా పాడుకోవచ్చు, మగవాళ్ళు పాడాలనే లేదు. మీరు పది మంది గ్రూప్గా ఉండి మీరు పాడుకోవచ్చు లడ్డు పాట. పదకొండు రోజులు సేవ అందుకున్న వినాయకుడి పూజ అందుకున్న జగనేశ్వర సేవలు అందుకున్న లడ్డు పాట ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ లోకల్లో కానీ పరలో ఇతర లోకాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా పాడుకోవచ్చు. వాళ్ళే పాడాలి వీళ్ళే పాడాలి లేదు. ఎంత ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అందరూ కూడా పాడుకోవచ్చు. మాల వేసుకున్నా మాల వేసుకోకపోయినా అందరూ పాడుకోవచ్చు, ఆడవాళ్ళు కూడా పాడుకోవచ్చు అండి. పదకొండు రోజులు సేవ అందుకున్న లడ్డు పాట.
తట్టువేది రావాల్సిన కోరుతున్నాం. ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. స్వామివారి దివ్య ప్రసాదం యాభై కేజీల లడ్డు పాట ముప్పై మూడు వేలు. జయ గణేష్ మహారాజ్కి, జయ గణేష్ మహారాజ్కి.
ఈరోజు మన పిఠాపురం గణేశ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా మాలాధారణ చేస్తున్నారు. ఈరోజు మన హిందూ మతం కాపాడటానికి ముఖ్య విషయాల్లో స్టార్టింగ్లోనే మన గణేశ ఆలయంలో చాలా అద్భుతంగా ఈ పదకొండు రోజులు కూడా చాలా అద్భుతంగా జరుగుతుందంటే అది మన పిఠాపురం గ్రామంలో ఉన్నటువంటి దత్తాత్రేయుడు అవ్వచ్చు, పరమేశ్వరుడు అవ్వచ్చు, ఆ దేవాలయాలన్నీ పుణ్యక్షేత్రాల నుంచి వచ్చినటువంటి ఈ దేవాలయంలో ఈ విధంగా ప్రతి సంవత్సరం ఈ విధంగా గణపతులు ఈ విధంగా జరుగుతుంది అంటే అది ఎంతో మన పిఠాపురానికే కాదు, మన పిఠాపురం మండలానికి మొత్తం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఆ గణపతి ప్రసాదమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని పెట్టారు. ఆ లడ్డూ ప్రసాదం పాటలో ఉన్నటువంటి ఏ ఒక్కరైనప్పటికీ కూడా పాడుకున్నాడంటే దాని ప్రతిఫలం మీకు పాడిన వారం రోజుల్లో మీకు కనపడుతుంది. అంత శక్తివంతుడైనటువంటి మన గణేశుడు. అందుచేత మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినట్టు కమిటీ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వామివారి పాట ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. స్వామివారి పాట ముప్పై మూడు వేలు పాడుకోవడానికి సిద్ధంగా రావాల్సిందిగా కోరుతున్నాం. పిచ్చలు టైం అయింది. స్వాములు పాట అవగానే పిచ్చ మొదలెడతారు. పాట గురించైనా మీరు పాట పాడితే పిచ్చ గురించైనా పాట ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. పాట అయిపోగానే పిచ్చ రెడీగా ఉంటుంది. స్వామివారికి అన్నదానానికి సందాలు ఇచ్చి వాళ్ళు ఉంటే పక్కన రాస్తున్నారు. ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. స్వామివారి పాట ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. ఒకటోసారి ఒకటోసారి ముప్పై మూడు వేలు. ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. ఒకటోసారి వచ్చు. స్వామిలే కాదు భక్తులే కాదు.
స్వామి లడ్డు పాట పాడుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంకా వస్తున్నారు అంటే మన భోజనాలు టైం అయిపోతుంది. ఆడవాళ్ళు పొద్దు నుంచి నిన్న రాత్రి నుంచి తిండి తిప్పలు లేకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. మనం వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్. ఎవరన్నా ఉన్నారండి? ఒక ఐదు నిమిషాలు చూద్దామండి. ఐదు నిమిషాలు చూసిన తర్వాత క్లోజ్ చేద్దాం. మాతలు దయచేసి ఆ లడ్డూ పాటని ఐదు నిమిషాల్లో క్లోజ్ చేస్తున్నాం. ఒకసారి మన హెల్త్ ఏంటి, మన ఆరోగ్యపరమైన ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని డాక్టర్ గారు ఉన్నారు. ఐదు నిమిషాలు ఆయన మనకి మంచి సలహాలు ఇస్తారు. ఐదే ఐదు నిమిషాలు చూస్తున్నాం.
పాట ఐదు ఐదు నిమిషాలు ఉంది. ఈ ఐదు నిమిషాలకు ఎవరికైనా దక్కించుకోవచ్చు. ఐదు ఐదు నిమిషాలు ఉంది పాట. టైం ఐదు ఐదు నిమిషాలు పట్టుకెళ్ళచ్చు. స్వామివారి ప్రసాదం, స్వామివారి ప్రసాదం ఎవరికైనా హక్కు ఉంది. ఎవరైనా పాడుకుని దక్కించుకోవచ్చు. స్వామిలే కాదు, భక్తులే కాదు, ఎవరైనా పాడుకోవచ్చు. ఆడవాళ్ళు కూడా పాడుకోవచ్చు. స్వామివారి పాట ముప్పై మూడు వేలు. ఆగంటి అచ్చిరాజు గారు రెండోసారి రెండు నిమిషాలు అయింది, ఇంకా మూడు నిమిషాలు ఉంది. స్వామివారి పాట పాట పాడుకునే భక్తులు ఎవరు ఉంటే టైం లేదు, మూడు నిమిషాలు ఉంది. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఆగంటి అచ్చిరాజు గారి పాట ముప్పై మూడు వేలు. జై గణేష్ మహారాజ్ కే జై, గణేష్ మహారాజ్ కే జై, గణేష్ మహారాజ్ కే. స్వామివారి పాట పాడుకునే భక్తులు లడ్డు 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 దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి పాట పాడుకునే భక్తులు భక్తులు ముందు రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి పాట పాడుకునే భక్తులు చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాం. ముప్పై మూడు వేలకి తగ్గించుకునే స్వాములు, దక్కించుకునే దాతలు వీళ్ళు నలుగురే, వీళ్ళు నలుగురే, వీళ్ళు నలుగురే. స్వామివారు అర్చకులు రామకృష్ణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈ నలుగురిని ఘనంగా సత్కరించి స్వామివారి ప్రసాదం.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్రసాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచవదంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేతము జన్యుహానాం ధనుర్వాగత్వాన్నపసుష్ఠుదైతు అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్రసాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం తత్సంయో రావుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాద్భేషజం తన్నో అస్తు రిపదేః సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నామధేయతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నామధేయతమస్తు మా విద్విషావహై. చొక్క తీసే చొక్క తీసే.
స్వామివారి ప్రసాదం లడ్డు దక్కించుకుంటున్నారు భక్తులు. స్వామివారి లడ్డు ప్రసాదం దక్కించుకుంటున్నారు. ఫోటోలు తీయండి అమ్మా, నలుగురు ఎత్తులు పెట్టి ఫోటోలు తీయండి. స్వామివారి ప్రసాదం లడ్డు పాట దక్కించుకునే భక్తులు, దక్కించుకునే భక్తులు.
జై గణేష్. లడ్డూ పాట అయిపోయింది. దయచేసి భక్తులు, మాతలు, స్వాములు అంతా ఇక్కడ కొద్దిగా మాకు సహకరిస్తే ఇక్కడ నుంచి ఇలా వడ్డన కార్యక్రమం ఒకటి ఉంది, ఇలా ఉంటుంది. స్వాములు కొద్దిగా అక్కడ సామాన్ అంతా ఇక్కడ తీసుకొచ్చారు స్వాములు. ఇక్కడ అంతా.
తెల్లని ధవళ వస్త్రములు ధరించిన చాలా నిష్కల్మన మనసు. తెలుపు నిష్కల్మష హృదయానికి సంకేతం తెలుపు అనేది. అందుకనే డాక్టర్లు తెల్లకోటు వేసుకుంటారు, నర్సులు తెల్ల డ్రెస్ వేసుకుంటారు. పాలు తెల్లగా ఉంటాయి, పెరుగు తెల్లగా ఉంటుంది. మనిషి నల్లగా ఉన్నా సరే మనిషి పాలు తెల్లగా ఉంటాయి. గేదె నల్ గేదె నల్లగా ఉంది, గేదె నల్లగా ఉన్నా సరే పాలు తెల్లగా ఉంటాయి. మట్టి నల్లగా ఉన్నా సరే అన్నం తీసే రైతు తెల్లగా ఉంటుంది. తెల్లటి నల్లటి మట్టి నుంచి తెల్లటి అన్నం తీస్తాడు రైతు. నల్లటి గేదె నుండి తెల్లటి పాలు వస్తాయి. అంత తెల్లటి గొప్ప ధవళ వస్త్రాన్ని ధరించిన ఈ భక్తులందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యం కోసం రెండు విషయాలు.
బాబు ఇక్కడ పాప చూడండి, పాప తప్పిపోయిందట. ఆ, ఆ. దొరికిందా? Okay okay okay, thank you thank you thank you స్వామి. ఒక్క నిమిషం దయచేసి. పైన ఆడవాళ్ళకి ప్రత్యేకంగా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పది నిమిషాల్లో అమ్మ, మా అక్కలు, మా అమ్మలు, మా చెల్లెళ్ళు, మా పిల్లలు అందరూ కూడా భోజనాలు పై.